మనది ఇది పావు కిలో బియ్యం ఇయ్యు. ఏవి తీసుకుంటావు తునికరాళ్ళు పావు కిలో బియ్యంకు?
Two hundred.
ఆ, పెట్టు. అయిందా? చటాక్ అంటే ఎన్ని గ్రాములమ్మా?
Fifty.
ఆ, చటాకు చక్కెర ఇయ్యు, పంచదార. అయిందా చటాకు?
Yeah.
ఇప్పుడు మనం ఫిఫ్టీ తునికరాలతోటి fifty జోకచ్చు, hundred, one fifty, two hundred, two fifty, three hundred, three fifty కొలవచ్చు కదా.
Yes.
మరి ఫోర్ హండ్రెడ్ జోకాలంటే ఎట్లా? ఫోర్ హండ్రెడ్ ఎట్లా? ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి నాకు.
Two hundred.
ఆ,
Two hundred. Hundred. Three hundred.
ఎట్లా ఇస్తుంది?
Two hundred.
నా- నా నా దగ్గర ఇగో తూనికరాలు ఇవే ఉన్నాయి, వాడుతున్నా.
Hundred. Two hundred. Hundred. One K G.
ఆడ హండ్రెడ్ సెంట్ ఉంది.
One. One K G.
One KG అవసరం లేదు నాన్న, ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే కావాలి నాకు. One KG చెప్పానా నేను?
Two hundred. Two hundred.
నేను చెప్పానా? ఒక్కసారి చూడన్నా నాన్న, ఇటు ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇది హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఒక సైడ్ నేను ఫైవ్ హండ్రెడ్ పెట్టుకొని ఇటు సైడ్ హండ్రెడ్ తీసేసినామా అనుకో, ఫోర్ హండ్రెడ్ అవుతుందా కాదా?
Yes.
అంతేనా? ఇప్పుడు ఇక బరువు కొలిచేటప్పుడు ఏమవుతుంది? ఆ వస్తువు బరువు ఏమో ఫోర్ హండ్రెడ్ అవుతుంది. ఇప్పుడు టెన్ తీసేస్తున్నా, ఇది హండ్రెడ్ తీసేస్తున్నాం, అప్పుడు ఫైవ్ హండ్రెడ్ భర్తీ అవుతుంది, అవునా కాదా? ఇట్లా చెప్తారు, అర్థమైందా?
Yeah.
వీటిని ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నది, హండ్రెడ్ ఉన్నది చూసిలా, ఒక సైడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, ఒక సైడ్ హండ్రెడ్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది?
Four hundred.
Four hundred equal అవుతుంది, అంతేనా? రైట్.